గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సార్ ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ టూ అండ్ త్రీ సంబంధించినటువంటి సో omr sheet ఎప్పుడు అప్లోడ్ చేస్తారు, అదేవిధంగా ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు, certificate verification and O one is to three process ఏ విధంగా ఉంటుందనేసి మనకు కామెంట్లో చెప్తున్నారు సార్. ఇటు చూడండి, గ్రూప్ త్రీ ఓఎంఆర్ ఫైనల్కి ఎప్పుడు పెడతారు సార్ అనేసి, next group two O M R sheet ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అనేసి సో ఇట్లా కామెంట్లో తెలియజేస్తున్నారు. సో వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి sir, group two and group three results సంబంధించినటువంటి omr sheet ఎప్పుడు అప్లోడ్ చేస్తారనేసి చెప్తున్నారు. అసలు అప్లోడ్ చేస్తారా omr sheet లేకపోతే డైరెక్ట్ లిస్ట్ ఇస్తారనేసి అడుగుతున్నారు. సో మనకు రీసెంట్గా ఆల్రెడీ ప్రిలిమినరీ కీ అనేది రిలీజ్ అయిందండి. మనకు group two and group three రెండు కూడా ప్రిలిమినరీ కీ రిలీజ్ అయింది. నెక్స్ట్ మనకు రావాల్సింది ఇంకేంటిదంటే O M R sheet and final key రావాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ omr sheet అనేది కొంచెం డౌట్గా అనేసి అంటున్నారు. సో రీసెంట్గా మనకు tgpsc చైర్మన్ గారు సో మనకు యూపీఎస్సీ అండ్ ఎస్ఎస్సి తరహాలో రిజల్ట్ ఇస్తారనేసి చెప్పారని కదా. సో దానికి omr sheet పెడతారా లేదా అనేసి అంటున్నారు. ఖచ్చితంగా omr sheet అయితే పెడతారండి. సో మనకు అది కూడా ఫిబ్రవరి ఎండింగ్ కల్లా omr sheet అనేది అప్లోడ్ చేస్తారు వెబ్సైట్లో, tgpsc వెబ్సైట్లో. అదేవిధంగా ఫైనల్ కీ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫిబ్రవరి ఎండింగ్ కల్లా. ఎప్పుడు సార్ అంటే ఈ ఆల్మోస్ట్ మనకు అబ్జెక్షన్ కూడా అయిపోయినాయి, అబ్జెక్షన్ ఇచ్చాము కూడా. సో అది పరిశీలించిన తర్వాత ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఫైనల్ చేస్తుందో ఆ కీ ప్రకారమే మనకు ఫైనల్ కీ అనేది ఇస్తారు. తర్వాతనే omr sheet అనేది ఇస్తారు. ఆ omr sheet ఇవ్వగానే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి సార్ అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అండి. మనకు గ్రూప్ టూలో దాదాపు ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షల మంది అప్లై చేస్తే దాంట్లో సగం మంది రాశారండి. టూ పాయింట్ ఫైవ్ మాత్రమే రాశారు, రెండు లక్షల యాభై మంది మాత్రమే రాశారు. సో వీళ్ళకి సంబంధించినటువంటి ఓఎంఆర్ అంటే ఒక్కొక్క పేపర్కి అంటే గ్రూప్ టూలో ఫోర్ పేపర్స్ ఉన్నాయి కదా, ఆ ఫోర్ పేపర్స్ ఇంటూ దాదాపు టూ పాయింట్ ఫైవ్ అంటే దాదాపు టెన్ ల్యాక్స్ దాకా ఉన్నాయి కాబట్టి అది omr sheet. అదేవిధంగా టూ పాయింట్ ఫైవ్ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారు. ఫస్ట్ అసలు ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఒక్కొక్క అభ్యర్థికి అనేసి వాళ్ళ కేటగిరీ, వాళ్ళ మార్క్స్, వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క టీఎస్పిఎస్సి ఐడి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో జనరల్ ర్యాంకింగ్ ఇచ్చిన తర్వాత ఏదైతే one is to three process ఉంటుందండి. సో దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకు సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు ఉన్నాయండి. ఈ సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు ఇంటూ త్రీ చేస్తారు. అప్పుడు మనకు వచ్చిన వాల్యూని బట్టి one is to three process చేస్తారు. అంటే కేటగిరీ వైజ్ కూడా ఉంటాయండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఒక బీసీలో బీసీఏలో ఒక ఇరవై పోస్టులు ఉన్నాయనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దానికి ఇన్ ఇంటూ త్రీ చేస్తారు, అంటే సిక్స్టీ మెంబర్స్ తీస్తారు. నెక్స్ట్ ఇంకో వేరే కేటగిరీ, సో ఇట్లా one is to three process plus O C కేటగిరీలు అట్లా కూడా చేస్తారు. సో ఈ వన్ is to three process అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారండి. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత మనకు వెబ్ ఆప్షన్ ఇస్తారు. వెబ్ ఆప్షన్ మనము ఏ ఏ పోస్టులను ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, సో అవి వెబ్ ఆప్షన్లో పెట్టుకోవాలన్నమాట. ప్రియారిటీ వైజ్గా వెబ్ ఆప్షన్ ఉంటుంది. So priority one two three అట్లాగా పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వెబ్ ఆప్షన్లో ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మెడికల్ లిస్ట్ ఉంటుంది. తర్వాత ప్రొవిజనల్ సెలెక్షన్ సెలెక్షన్ లిస్ట్ ఉంటుంది. సో మెడికల్ లిస్ట్ తర్వాత మనకు ప్రొవిజనల్ సెలెక్షన్ లిస్ట్ అనేది ఫైనల్ అండి. సో ఎవరైతే selected candidates seven eighty three పోస్టులు ఉన్నాయో వాళ్ళకి యొక్క లిస్ట్ మాత్రమే ఉంటుందన్నమాట. సో ఫైనల్గా వాళ్ళు గ్రూప్ టూ ఆఫీసర్ అవుతారు. So congratulations group two officers. So మన తెలంగాణలో కొత్తగా గ్రూప్ టూ ఆఫీసర్ రాబోతున్నారు. అండ్ అదేవిధంగా త్రీ గ్రూప్ త్రీ కూడా సేమ్ ప్రాసెస్ ఇదే ఈ విధంగా ఉంటుందండి. ఆల్రెడీ మనకు కూడా ప్రిలిమినరీకి రిలీజ్ చేశారు, omr sheet అండ్ ఫైనల్కి కూడా రిలీజ్ చేస్తారు. తర్వాత జ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. తర్వాత one is to three process ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్, వెబ్ ఆప్షన్స్, తర్వాత ఇక్కడ medical list and provisional selection list, తర్వాత సెలెక్టెడ్ అయిన అభ్యర్థులు. అయితే ఈ ప్రక్రియ మొత్తం ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది సార్ అని అడుగుతున్నారు. దాదాపు ఈ ప్రక్రియ మనకు ఇప్పుడు మే వరకు కంప్లీట్ అవబోతుంది సార్. ఈ మే మేలో మనకు అపాయింట్మెంట్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా O M R sheet and ఫైనల్కి రిలీజ్ చేస్తారు. మార్చ్లో మళ్ళీ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్టు, తర్వాత వన్ is to three process ఉంటుంది. తర్వాత కొన్ని రోజులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇస్తారు మార్చ్ ఎండింగ్ కల్లా. తర్వాత ఏప్రిల్లో వెబ్ ఆప్షన్స్, తర్వాత మెడికల్ టెస్టులు, తర్వాత ప్రొవిజన్ సెలెక్షన్ లిస్ట్ ఇస్తారు. తర్వాత ఫైనల్గా మనకు మే వరకు కూడా ఈ యొక్క అపాయింట్మెంట్స్ అనేది ఉంటుందండి. So group two group three appointments ఎప్పుడు అంటే సార్ మే వరకు. మరి కొత్త నోటిఫికేషన్ కూడా ఎప్పటి నుంచి ఉంటాయంటే జూన్ నుంచి ఉండొచ్చు సార్. ఎందుకంటే మనకు రీసెంట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి. సో అదేవిధంగా కొన్ని రిజల్ట్స్ కారణాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మనకు జూన్ వరకు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. మనకు ఏంటిది అంటే కొత్త notifications, జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ అనేది జూన్ వరకు ఉంటుంది. ఇది మనకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క డౌట్స్ అండి. సో omr షీట్ ఎప్పుడు ఇస్తారు, ప్రిలిమినరీకి ఇవన్నీ కూడా ఇదే చెప్తున్నారు. సో ఇదే మనకు గ్రూ గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి రిజల్ట్స్ సంబంధించినటువంటి video. Thank you friends, thank you one and all.